Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్ దరఖాస్తుల్లో ఎడిట్ సౌకర్యం ఇచ్చారు. దీనికి సంబంధించిన వివరాలని ఈ వీడియోలో మాట్లాడతా. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం అప్లోడ్ చేసే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. టెట్ దరఖాస్తుల్లో ఎడిట్ సౌకర్యం డిసెంబర్ 1 వరకు అవకాశం. ఎడిట్ చేసుకోవడానికి డిసెంబర్ 1 వరకు అవకాశం. 29 వరకు దరఖాస్తులకు గడువు. 29 లోపలనే అప్లికేషన్లు చేసుకోవాలి. జనవరి 3 నుంచి 31 వరకు పరీక్షలు ఉంటాయి. ఇది సిబిటి మోడ్లో ఎగ్జామ్స్ ఉంటాయి. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్షకి సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారు తమ దరఖాస్తులో తప్పులు ఉంటే ఎడిట్ చేసుకోవడానికి మంగళవారం నుంచే అవకాశం కల్పించినట్టు పాఠశాల విద్యా డైరెక్టర్, టెట్ 2026 చైర్పర్సన్ నవీన్ నికోలస్ చెప్పారు. డిసెంబర్ 1 వరకు ఎడిట్ సౌకర్యానికి అవకాశం కల్పించినట్టు చెప్పారు. టెట్ 2026 నోటిఫికేషన్ వెలువడిన మొదటి రోజు నుంచే దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరిస్తున్నారు. సోమవారం సాయంత్రం వరకు 1,26,085 దరఖాస్తులు వచ్చినాయి. పేపర్ 1కి 46,958 దరఖాస్తులు, పేపర్ 2కి 79,131 దరఖాస్తులు వచ్చినాయి. ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ తప్పనిసరి చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లు కూడా టెట్ పరీక్షల కోసం దరఖాస్తు చేసుకుంటారు. దరఖాస్తులను ఈ నెల 29 వరకు స్వీకరిస్తారు. ఈ టెట్కు సంబంధించిన పరీక్షలను జనవరి 3 నుంచి జనవరి 31 వరకు నిర్వహిస్తారు. ఒక్కో పేపర్కి ఫీజు 750గా నిర్ణయించారు. రెండు పేపర్లు రాయాలనుకునే వాళ్ళకు 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫలితాలకు సంబంధించి ఫిబ్రవరి 10 నుంచి 16 మధ్య ఈ 7 రోజులలో ఏదో ఒక రోజు రిజల్ట్ ఇస్తారు. ఈ దరఖాస్తుల్లో సాంకేతిక సమస్యలతో పాటు ఇతర ఏమైనా సందేహాలు, సమస్యల నివారణ కోసం 7093, ఫోన్ నెంబర్ రాస్తున్న చూడండి, 7093708883. అదేవిధంగా ఇక్కడ 3 బదులు 4 కొట్టొచ్చు, 4 బదులు 1 కొట్టినా కూడా ఈ ఒక 5 నెంబర్స్ అయితే ఇచ్చిర్రు, వాటిని మీరు కాంటాక్ట్ కావచ్చు. ఇదే విషయాన్ని నమస్తే తెలంగాణ పేపర్లో కూడా ఇచ్చారు. టెట్ దరఖాస్తుదారులకు ఎడిట్ ఆప్షన్. 2026కు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ను అధికారుల అవకాశం కల్పించారు. 25వ తారీఖు నుంచి డిసెంబర్ 1వ తారీఖు వరకు దీనికి సంబంధించి ఎడిట్ చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని షేర్ చేయండి. Thank you.